భాష్యం జూనియర్ కళాశాల, సాయిపూర్ రోడ్, యాదిరెడ్డి చౌక్, తాండూర్. అన్ని సౌకర్యాలతో కూడుకొని సువిశాలమైన భవనం, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవం, అంకితభావం గల అధ్యాపకులచే విద్యాబోధన, నీట్, ఐఐటి, ఈఏపీ సెట్ కొరకు ప్రత్యేకమైన సంకల్ప్ batch, N D A, C A C P T orientation coaching, సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధిస్తున్న ఏకైక కళాశాల భాష్యం. Choose Bhashyam for your child's bright future. Bhashyam, the achievers choice.
Tandur పట్టణంలో ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి రోజు వందలాది మంది రోగులు వస్తుంటారు. ఇందిరా చౌక్ మీదుగా తాండూరు జిల్లా ఆసుపత్రికి హాస్పిటల్ రావాలంటే పాత మున్సిపాలిటీ గేట్ సమీపాన రోడ్డుపైనే రోజు కూరగాయలు తోపుడు బండ్లు ఉండడం వలన ఆసుపత్రికి అంబులెన్స్ రావాలంటే చాలా ఇబ్బంది ఎదుర్కొంటుంది. కాబట్టి తాండూరు పట్టణ ట్రాఫిక్ సిఐ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో పాత మున్సిపాలిటీ సమీపాన ఉన్న కూరగాయల దుకాణాలను, టీ స్టాల్ స్టాండ్ తొలగించారు. ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి గేట్ సమీపంలో కూరగాయల దుకాణం ఉండడం వల్ల ఎమర్జెన్సీ రోగులను తీసుకుని వస్తుండగా అంబులెన్స్ కు రోడ్డుకు అడ్డంగా కూరగాయల దుకాణం ఉండడం వలన అంబులెన్స్ రావడానికి అంబులెన్స్ డ్రైవర్ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అక్కడ ఉన్న దుకాణం తొలగించడం వలన ఆసుపత్రిలోకి రోగులను తీసుకుని వెళ్లడానికి అంబులెన్స్ డ్రైవర్లు సులువుగా ఉంటుందని, అలాగే వందల సంఖ్యలో పేషెంట్లు కాలినడకతో ఆసుపత్రిలోకి వస్తూ ఉంటారు. వారికి కూడా ప్రశాంత
అవునా? ఆ?
నాకు చెప్తారు పాడకావు సాడకావు.
ఈడ ఆపుతాడు, ఈడ పెడతాడు. అలా మేమంటే పోలీసు వాళ్ళు మాకు గిరాకీ అనియరు అంటారు మీరు. నాది ఇప్పుడు వాడు పోయేటోడు ఎట్లా చేయాలి?
పెట్టి ఆ ముందర కూడా
सारा
అది ఐదు జగ ఇట్లా
छोड़ो करते मेरी होटल है थी,
होटल वाले
थोड़ा हफ्ते बैठा हुआ उसको बैठा हुआ, इसकी जगह छोड़ो।
भाई ये तू बता लगा था
मैं रात में नहीं लगा रहा साहब, दिन में लगा तो मैं फिर जगह तो नहीं छोड़ देना साहब, आने जाने के कितनी जगह।
दिन में लगाओ, किधर लगाओ? तेरा टी स्टॉल कितना है?
हाँ, सारा दिन बैठ रहा हूँ मैं, पाँच
सारा दिन है, तू कितना है वहाँ?
एक आदमी हूँ
एक आदमी टी स्टॉल कितना है? वहां से वहां वहां तक कोई नहीं बैठना, सामने बोलते
नहीं नहीं
ఈ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే వాళ్ళకి ఐదు ఫీట్ ఇక్కడ జరిపి అందరికీ సెర్చ్ చేయండి.
వాళ్ళు ఇక్కడ జరుగుతా అంటే వీళ్ళు వద్దంటున్నారంట కదా.
మళ్ళీ ఈ ప్రాబ్లం వాళ్ళు వాళ్ళు అక్కడ పెడతారు. మళ్ళీ ఈ అంబులెన్స్కి ఎట్లయినా ప్రాబ్లం వస్తుంది.
यहाँ देखो दे, आप मेरी जगह नको नहीं, मेरे कितना तो छोड़े तो भी बस ये लो।
टी स्टॉल देख के वहां तक वो किसका है वो निकाल। तुम लोग आप पूरा इधर आते ए भाई, तुम लोग इधर आओ, वहाँ पाँच फीट वो छोड़ दो गेट के पास से, तुम इधर आ जाओ।
ప్రాబ్లం
ये टी स्टॉल कल से इधर हटा था, हटाने के
मैं देख के कर लेता हूँ, यहाँ से हटा तो वहाँ मेरे क्या।
पाँच फीट अगर गैप दिया ना, ये रोड का प्रॉब्लम खत्म होता। ఐదు ఫీట్లు
हाँ वही
లేవు.
यहाँ से इधर ला लेता ये ना, आप उधर जाते। क्या बोल रहा हूँ లక్ష్మి, లక్ష్మి పేరేంది? ఏం పేరు? సునీత. ఏమంటున్నా, మాకు ఇబ్బంది పెట్టద్దు, మీరు లోపల మంచిగా పెట్టుకొని అమ్ముకోండి. మా ట్రాఫిక్ ఏ ఇబ్బంది పెట్టకుండా మీరు అమ్ముకోండి సార్. ఏమంటున్నా, తీసుకెళ్ళావు బిడా, మళ్ళీ ఇప్పుడు చూసినా.